ఖమ్మంలో చోరీలకు పాల్పడుతున్న ఓ దొంగను త్రీటౌన్ పోలీసులు అరెస్టు చేశారు. వారం క్రితం సారథి నగర్లో జరిగిన చోరీ ఘటనపై పోలీసులు దర్యాప్తు చేస్తుండగా గాంధీ చౌక్లో ఉమాప్రసాద్ అనే వ్యక్తి అనుమానాస్పదంగా కనిపించాడు. పోలీసులు అదుపులోకి తీసుకొని విచారించగా చోరీ ఘటనలు బయటకు వచ్చాయి. మొత్తం 7 కేసుల్లో 29 తులాల బంగారం సుమారు 21 లక్షలు రూపాయలు ఉంటుందని ఏసీపీ రమణమూర్తి తెలిపారు. ఈ సందర్భంగా త్రీటౌన్ పోలీస్ స్టేషన్లో మీడియాకు వివరాలు వెల్లడించారు.
సంపటి ఉమాప్రసాద్ అని చెప్పే పాత నేరస్తుని పట్టుకున్నారు. అతన్ని ఇంట్రాగేషన్ చేయంగా అతను ఖమ్మంలో దాదాపు ఇప్పుడు ఖమ్మము, వైరా మొత్తం 8 అఫెన్స్లు ఒప్పుకున్నాడు. అతని దగ్గరికి వెళ్ళి దాదాపు 28, 29 తులాలు అంటే 290 గ్రాముల బంగారము రికవరీ చేయటమైంది. ప్లస్ ఇతను కొన్ని ఇళ్లలో పైసలతోని 40,000, 70,000 అట్లా పైసలు కూడా తీసుకున్నాడు. దాంతోనే హైదరాబాద్లో ఒక స్కూటీ కొన్నాడు, 1,20,000 పెట్టి స్కూటీ కొన్నాడు. అది హైదరాబాద్లో ఉంది. ఇతన్ని మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకుని ఆ స్కూటీ కూడా రికవర్ చేస్తాము. ఇప్పుడు ఈ బంగారం 29 తులాల బంగారము ఇప్పుడు తోని ఇతన్ని ఇవాళ ఉదయం పట్టుకున్నాము. సిసిఎస్ సిబ్బంది దీని లోపల కృషి బాగుంది. సిసిఎస్ సిబ్బంది మరియు 3 టౌన్ సిబ్బంది ఇద్దరు సిబ్బంది వల్ల కృషి వల్ల పట్టుకున్నాము. దాదాపు 8 కేసులు దీనిలో కూడా డిటెక్ట్ అయినాయి. గతంలో కూడా ఇతని మీద చాలా కేసులు ఉన్నాయి. ఇక్కడ మనం కేసులు అయిపోయిన తర్వాత ఇక్కడ చేస్తున్నాడని చెప్పి అతను మళ్ళీ కేరళలో పోయి కేరళలో కూడా కేసులు చేసినాడు. తర్వాత సూర్యాపేట చేసినాడు, కోదాడ చేసినాడు, హైదరాబాద్లో కూడా చేసినాడు. ఇవన్నీ చాలా కేసులు ఉన్నాయి. మళ్ళీ ఇదే దీనికే అలవాటు పడ్డాడు ఇతను. మళ్ళీ ఇవాళ ఇతన్ని ట్రాక్ చేసినందుకు సిసిఎస్ సిబ్బందికి.